ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం కొలువుదీరింది. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్తో పాటు మంత్రులందరూ కొలువుదీరారు. ఇక కొత్త ప్రభుత్వం కొలువుదీరడంతో ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి వార్త చర్చనీయాంశంగా మారింది. ఈ విధంగానే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు జీతం ఎంత ఉండవచ్చు అనేది ఆసక్తికరంగా మారింది. సీఎంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడం ఇది నాలుగవసారి. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు రాష్ట్ర విభజన తరువాత నవ్యాంధ్రకు సైతం తొలి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఇక ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గ్రాండ్ విక్టరీ తరువాత నవ్యాంధ్రకు రెండవసారి సీఎంగా బాధ్యతలు స్వీకరించారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు జీతం ఎంత ఉండొచ్చు అనేది ఆసక్తికరంగా మారింది. సాధారణంగా మన దేశంలో రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, సీజేఐ, ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు ఇలా ప్రతి ఒక్కరికి ఇంత మొత్తం నెల జీతం అందిస్తారు. అయితే ముఖ్యమంత్రుల విషయానికి వస్తే ప్రతి రాష్ట్రానికి ఈ సంఖ్య మారిపోతూ ఉంటుంది. ఒక రాష్ట్ర సీఎంకు తక్కువ జీతం అందింది అంటే మరో రాష్ట్రంలో ముఖ్యమంత్రి జీతం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు జీతం నెలకు మూడు పాయింట్ మూడు ఐదు లక్షలుగా ఉంది. ఇందులో ఎమ్మెల్యే జీతం కూడా కలిసి ఉంటుంది. ఇక సాధారణంగా ముఖ్యమంత్రులకు బస, కాన్వాయ్, సెక్యూరిటీ సహా దేశ విదేశాల్లో ఎక్కడికైనా వెళ్లే వెసులుబాటు ఉంటుంది. అలాగే వారికి హెలికాప్టర్లను కూడా అందుబాటులో ఉంచుతారు. మరొక వైపు దేశంలో అత్యధిక వేతనం తీసుకుంటున్న ముఖ్యమంత్రిగా తెలంగాణ సీఎం ఉన్నారు. తెలంగాణలో ముఖ్యమంత్రికి నెలకు నాలుగు లక్షల పదివేల రూపాయల వేతనం అందుతోంది. మూడు పాయింట్ తొమ్మిది సున్నా లక్షలతో ఢిల్లీ సీఎం రెండవ ప్లేసు, మూడు పాయింట్ ఆరు ఐదు లక్షలతో యూపీ సీఎం మూడవ స్థానంలో ఉన్నారు. ఇక మూడు పాయింట్ నాలుగు సున్నా లక్షలతో మహారాష్ట్ర నాలుగవ స్థానంలో ఉండగా ఏపీ ముఖ్యమంత్రి నెలకు మూడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయల జీతం అందుతోంది. అందరికంటే తక్కువగా త్రిపుర ముఖ్యమంత్రి లక్ష ఐదు వేల ఐదు వందల రూపాయలు జీతంగా పొందుతున్నారు.